చంపిర్రు. అది ఎట్లా చంపిర్రు? మత ప్రాతిపదికనే చంపిర్రు. చాలా మంది ఏంది మతం కాదనుకుంటారు. వాళ్ళు మంచి ఐడెంటిఫై చూసి ఎవరు వీడు ఎవరు కాదు అని ఐడెంటిఫై చూసి మత ప్రాతిపదిక చంపిర్రు వాళ్ళు. ఇంకొకటి ఇది ఆఫ్ఘనిస్తాను, తర్వాత వచ్చేసి ఇక్కడ మన బెంగాలు, కాశ్మీర్లు, తర్వాత మన ప్రతి రాష్ట్రంలో పట్ల వాళ్ళు ఐడెంటిఫై తీసుకొని వాళ్ళ కుటుంబ సభ్యులుగా జాయిన్ చేసుకుని వాళ్ళ తాతగా, తండ్రిగా, కొడుకుగా జాయిన్ చేసుకుని ఆశ్రమం కల్పిస్తారు. ఒక పాము కళ్ళు అంటే తన పిల్లల్ని ఏం చేస్తుంది? కళ్ళు కమ్మిపోయినప్పుడు తన పిల్లలు తనే తింటుంది. వీళ్ళకు కూడా ఏం చేస్తారంటే ఆశ్రమం ఇస్తున్నారు. ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్ లో వాళ్ళ మనుషులు వాళ్ళే ఉగ్రవాదులు దాడులు చేసి చంపుకుంటారు. పాకిస్తాన్ లో వాళ్ళ మనుషులు వాళ్ళే చంపుకుంటారు. ఒక తేలు పిల్ల పుట్టినాక తన తేలును పిల్లలే తింటారంట. రేపు వీళ్ళ పరిస్థితి కూడా అంతే అవుతుంది. తాత్కాలికంగా 4 ఓటు బ్యాంకుల కోసమో 4 అవసరాల కోసం ఆశ్రమం కల్పిస్తున్నారు. కానీ ఈ రోజు మనం చనిపోయినాం అనుకుంటున్నాము. వేల మంది పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, ఇతర రాష్ట్రాలు చనిపోతున్నారు. ఇట్లా ఈ విధంగా మన లోపటనే లోపాయికారి ఒప్పందం చేసుకుంటూ వీళ్ళు ఓటు బ్యాంకు రాజకీయాలు చేసుకుంటా తాత్కాలిక అవసరాల కోసము రాష్ట్ర పరిపాలన కోసం చేస్తున్నారు. ఈ రోజు 28 మంది చచ్చిపోయారు. భార్య ముందల భర్తను పిల్లలను వేడుకున్నది ఆమె, అయ్యా నన్ను కూడా చంపండి, నన్ను మీ కాళ్ళు మొక్తా వేడుకుంటే మీ మోడీకి చెప్పండి అంటారు. అంటే నరేంద్ర మోడీ ఒక్కడే చూసుకుంటారా? వాళ్ళ ఉద్దేశం ఏంది? నరేంద్ర మోడీ ఉన్నంత కాలం ఈ దేశం బాగుంటుంది. ఎప్పుడైతే నరేంద్ర మోడీ తదనంతరం మా రాజ్యం వస్తుంది. వాళ్ళు ఓపెన్ చెప్తున్నారు, ఇది మా రాజ్యం, రేపు అందుకే మిమ్మల్ని ఇచ్చిపెడుతున్నాం. వాళ్ళు లాస్ట్ ఏంది, పోలీస్ మన సెక్యూరిటీ ఆర్మీ వాళ్ళు పోయి పర్సనల్గా పోయి వాళ్ళు వాళ్ళ కలవనికి పోతే వాళ్ళు భయపడుతున్నారు. ఆర్మీ దృష్టిలో చూసి కనీసం ఏంది మేము వాళ్ళు కూడా టెర్రరిస్ట్ అనుకుంటున్నారు. కాబట్టి మేము అందరం ఒకటే చెప్తున్నాం, ఈ పాకిస్తాన్ ఉగ్రవాద చర్య కల్పించేటోళ్లకు, లోకల్గా స్థానికంగా వాళ్ళకి అవకాశం ఇచ్చేటోళ్లకు, తర్వాత ఈ భావజాలం ఉన్న మత వ్యాప్తి నెత్తికెక్కిన వాళ్ళకు మేము గాఢంగా తీవ్రంగా హెచ్చరిస్తున్నాము. తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది భవిష్యత్తులో. మీరు అనుకుంటున్నారు దాడి ఏరు హిందువులు అనేది, అన్నిటికీ సిద్ధపడతారు. ఇక మీరు ఎప్పుడైనా చెప్తున్నాము, భారత్ మాతాకి జై.